పెడితే నేను ఎట్టా తీసుకోవాలా? మన ఫేస్లే నీడలో తప్ప.
అన్నా మీరు కొద్దిగా వీళ్ళని జర ఆ సైడ్లో గ్యాప్ రాకుండా తీసుకో. సాయి పల్లవి గారు రండి రండి రండి. గిరి గిరి అట్టే నిలబెట్టద్దు. గిరి గిరి కొద్దిగా వెనక్కి వచ్చి అందరూ వస్తారు. చైతు చైతు గారు ముందర ముందర ముందర.
సార్ ఏడు ఒక నిమిషం ఆగండి సార్. సార్ ఒక నిమిషం, ఒక నిమిషం.
సార్ అల్లు అర్జున్ సార్.
రెడీ రెడీ ఎవరిని తీసుకో. ఓకే
యాడి మనిషి ఏం వెంకటేశ్వర నువ్వు ముందు వెళ్ళిపోయావు, వెనక్కన్నా వస్తావు కదా.
నేనడా కొద్దిగా వెనక్కి రండి. నువ్వు ఉంటే చాలు.
నా చైతన్య
రే శివ శివ ఆడ తీసుకోవచ్చురా.
అన్నా అన్నా
వెంకీ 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 కొద్దిగా.
సినిమాకి ముందు, మా తండేల్ సినిమాకి ముందు వాసు గారు వచ్చి స్వామిని కోరుకున్నారు. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి, అఖండ విజయం అవ్వాలని. ఆయన కోరిక ఫలించింది, స్వామి కరుణించాడు. అందుకని ఆయన కోరిక అందరూ మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి నేను, వాసు గారు, మా హీరో హీరోయిన్ అరవింద్ గారు అందరూ ఫ్యామిలీతో సహా ఇక్కడ వచ్చామండి. Thank you very much. Telugu ప్రేక్షకులకు కూడా ఈ సినిమాని ఇంత అఖండ విజయాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి. ఖచ్చితంగా ఒకవేళ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎలాంటిది వచ్చినా కానీ స్వామి అవన్నీ తీసేసి మా సినిమాని పెద్ద సక్సెస్ని చేసి ఇచ్చారు ఆయన. అందుకనే అండి మళ్ళీ ఈయన కోరుకున్న మొక్కు మా కోసం, వాసు గారు ఈ సినిమా కోసం కోరుకున్న మొక్కుని తీర్చడానికి తండేల్ టీం అంతా ఇక్కడికి వచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక సినిమాకి మళ్ళీ వచ్చి ఇంకొక మొక్కు కోరుకుంటాం.